శ్రీకాకుళం పట్టణం బలగ నాగావళి నదీ తీరాన వెలసిన శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో ప్రతి ఏడాది దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఆ పూజల్లో ముఖ్యమైనది లక్ష పసుపు కొమ్ములతో కాత్యాయని అమ్మవారికి చేసే ప్రత్యేక పూజ. ఈ పూజలో భక్తులు లక్ష సంఖ్యలో పసుపు కొమ్ములను సమర్పించి అమ్మవారిని స్మరించుకుంటారు. పసుపు భారతీయ సంస్కృతిలో పవిత్రతకు, శుభకార్యానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. అందువల్ల పసుపుతో చేసే పూజకు అత్యంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ పూజ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పసుపు శరీరానికి, మనసుకు, ఆధ్యాత్మికకు శుద్ధిని తీసుకొచ్చే ఔషధ గుణాలను కలిగి ఉంది. ఇది ఆయుర్వేదంలో ఔషధ మూలికగా వినియోగించబడమే కాకుండా శుభకార్యాల్లో మంగళ సూచనకరంగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా వివాహం, వ్రతాలు, పండుగల సమయంలో పసుపు తప్పనిసరిగా వాడడం మన సాంప్రదాయంలో ఉంది. కాబట్టి పసుపు కొమ్ములతో అమ్మవారికి చేసే పూజ భక్తుల మనోభావాలను, కోరికలను తీర్చే శక్తివంతమైన ఆచారంగా పరిగణించబడుతుంది. వివాహ సంబంధం త్వరగా కలగడం కోసం కూడా కాత్యాయని అమ్మవారికి ఈ దసరా శరన్నవరాత్రిలో భాగంగా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో కాత్యాయని నోము కూడా జరిపిస్తూ ఉన్నారు. పెళ్లి కాని ఆడ మరియు మగపిల్లల కోసం ఈ ప్రత్యేక పూజ జరిపిస్తూ ఉన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి తరువాత కాత్యాయని అవతారం ఇరవై ఏడో తేదీన శనివారం నాడు కాత్యాయని అవతారం జరుగుతుంది. ఆ రోజు అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములు పూజ చేసి అమ్మవారికి నివేద అమ్మవారికి అలంకరణగా ఇస్తాం లక్ష పసుపు కొమ్ములు. ఆ తదనంతరము కాత్యాయని వ్రత నోములు చేయబడతాయి. ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషులకు అందరికీ, యువతి యువకులకు అందరికీ కూడా ఇక్కడ పూజ చేయబడుతుంది.
లక్ష అనే సంఖ్య పరమశక్తిని సూచిస్తుంది. భక్తులు ఒకే సమయంలో లక్ష పసుపు కొమ్ములను సమర్పించడం ద్వారా తమ మనోభావాలను, ఆరాధనను సమగ్రంగా వ్యక్తం చేస్తారు. ఇది ఆధ్యాత్మిక క్రమశిక్షణను, భక్తిని, విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. శ్రీ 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 బాలా త్రిపుర సుందరీ దేవి ఆలయంలో జరిగే ఈ పూజ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, భక్తుల యొక్క విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం. పసుపు, పవిత్రత, అమ్మవారి కృప కలిసినప్పుడు భక్తుల జీవితాల్లో శుభ ఫలితాలు తప్పకుండా లభిస్తాయనే నమ్మకం ఉంది. కాబట్టి లక్ష పసుపు కొమ్ములతో చేసే ఈ విశిష్ట పూజ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఆధ్యాత్మిక శక్తిని భక్తుల హృదయాలను నింపుతుంది.